హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇలా
ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ మార్గశిర గురువారాలలో లక్ష్మీ పూజను ఎలా చేసుకోవాలి అనేది తెలుపబోతున్నాను. మార్గశిర మాసం లక్ష్మీ రోజు అయిన గురువారం చేసే పూజని మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు.
ఈ వీడియో
వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మార్గశిర మాసంలో ఎటువంటి నియమాలను పాటించాలి, మార్గశిర గురువార వ్రతాన్ని చేసేవాళ్ళు ఎటువంటి నియమాలను పాటించాలి అనే విషయాలన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీకు ఎటువంటి సందేహాలు లేకుండా మార్గశిర మాసంలో ఎటువంటి నియమాలను పాటించాలి, మార్గశిర మాసంలో మనము నియమాలను పాటిస్తూ పూజ చేసుకున్నట్లయితే ఎటువంటి కలహాలు మనకు దూరం అవుతాయి అనే విషయాల గురించి కూడా ఇవాల్టి వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివ్ చేసుకోండి. నేను ఏ వీడియో పెట్టినా కానీ మీకు ఇమీడియట్గా నోటిఫికేషన్ వస్తుంది. మన ఛానల్లో వచ్చే ప్రతి ఒక్క వీడియోని మిస్ అవ్వకుండా. మార్గశిర మాసంలో గురువారం రోజున వ్రతాన్ని ఆచరించాలి అంటే ముందు రోజే మనం చక్కగా ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసుకునేసి గడపలను తులసికోటలను పూజ చేసుకుంటే తర్వాత రోజు పూజ చేసుకోవటం కూడా మనకు త్వరగా అయిపోతుంది.
చూడవచ్చు.
అలానే ముందు రోజే చిత్రపటాలను కూడా నీట్గా శుభ్రం చేసుకునేసి పూజ మందిరాన్ని కూడా క్లీన్ చేసుకునేసి పీఠం ఏర్పాటు చేసుకుంటాం కాబట్టి పీఠంను కూడా చక్కగా నీటితోటి శుభ్రం చేసుకునేసి పసుపుతో అలికి సిద్ధం చేసి పెట్టు.
ఉంది.
మార్గశిర గురువారం రోజున వ్రతాన్ని ఆచరించాలి అనుకున్న వాళ్ళు చక్కగా ఇలా పీఠం మీద వస్త్రంను ఏర్పాటు చేసుకునేసి మూడు గుప్పెళ్ళ బియ్యంను ఏర్పాటు చేసుకునేసి దాని మీద లక్ష్మీనారాయణుల చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకోండి. లక్ష్మీనారాయణుల చిత్రపటం లేకపోతే అమ్మవారి చిత్రపటం అంటే మీ దగ్గర లక్ష్మీ అమ్మవారి చిత్రపటం ఉంటుంది కదా, ఆ అమ్మవారి చిత్రపటాన్ని అయినా చక్కగా ఏర్పాటు చేసుకునేసి పూజలో సిద్ధం చేసుకోవచ్చు. చిత్రపటానికి గంధం కుంకుమ బొట్లతోటి ముందుగానే ఏర్పాటు చేసి సిద్ధం చేసి పెట్టు. మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీవార వ్రతం ఆచరించడం వల్ల అప్పుల బాధలు తొలగిపోతాయి, ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తొలగిపోతాయి.
కోవాలి.
అలానే మనశ్శాంతి లేకుండా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వారికి కూడా చక్కగా మనశ్శాంతి అనేది ఏర్పడుతుంది. ఇంట్లో వారందరూ కూడా ఆయుర్ ఆరోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సుఖంగా జీవించగలరు.
ఈ రోజు
రోజుల్లో మనశ్శాంతి లేక ఆయుర్ ఆరోగ్యాలు లేక ఎంతోమంది ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వారందరూ కూడా చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించుకోవచ్చును.
మార్గశిర గురువార వ్రతాన్ని ఆచరించటం వల్ల పుట్టింటికి అటు అత్తవారింటికి ఇరువురికి మేలు జరుగుతుంది.
చిత్రపటాన్ని పుష్పాలతోటి అందంగా అలంకరించుకునేసి అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకోవాలి.
పూజ చేసే సమయంలోనే కాకుండా నిత్యం కూడా రాగి చెంబులో ఈశాన్య మూలన నీటిని పెట్టుకోవటం వల్ల చాలా మంచిది.
పీఠం
మీదే కాకుండా ఈశాన్య మూల ఎక్కడ ఉంటే అక్కడ మీరు రాగి చెంబును ఏర్పాటు చేసుకోవచ్చు.
రాగి చెంబును తీసుకునేసి చక్కగా గంధం కుంకుమ బొట్లతోటి ఏర్పాటు చేసుకొని నిండుగా నీటిని తీసుకునేసి అందులోకి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి రాగి చెంబును ఈశాన్య మూలన ఏర్పాటు చేసుకోండి.
మీకందరికీ
ఇంకో సందేహం రావచ్చు, మార్గశిర లక్ష్మీ వారాలలో మేము ఇది వరకు ఎప్పుడు కూడా ఇలా పూజ ఆచరించలేదు, వ్రతాన్ని ఆచరించలేదు, మేము చేసుకోవచ్చా అనే సందేహం రావచ్చు.
ఈ వ్రతాన్ని ఎవరైనా చేసుకోవచ్చు. ఆచారం ఉంటేనే చేసుకోవాలి, ఆచారం లేకపోతేనే చేసుకోవాలి అనేది అంటూ ఏమీ ఉండదు.
మార్గశిర
మాసంలో అమ్మవారిని తలుచుకుంటూ పూజను ఆచరిస్తాం కాబట్టి కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. కలశం ఆనవాయితీ ఉంటే కలశాన్ని ఇలా బ్లౌజ్ పీస్ తోటి నేను చక్కగా అలంకరించుకునేసి సిద్ధం చేసుకున్నాను. ఈ కలశాన్ని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, బ్లౌజ్ పీస్ తోటి అందంగా ఏ విధంగా అలంకరించుకోవాలి అనేది మన ఛానల్లో వరలక్ష్మి వ్రతం వీడియోస్లలో చాలా బాగా క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి వీడియోస్ అనేది చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేస్తాను.
రాగి
ఇత్తడి వెండి ప్లేట్ను ఒకటి తీసుకునేసి చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి ప్లేట్కు నిండుగా బియ్యాన్ని ఏర్పాటు చేసుకోవాలి. బియ్యంలో పసుపు, కుంకుమ, అక్షంతలు అలానే ఒక రూపాయి నాణ్యాన్ని కూడా ఏర్పాటు చేసుకోండి. ఒక బౌల్ తీసుకోండి.
డి
ఈ బౌల్ కూడా రాగి, ఇత్తడి, వెండిదైతే తీసుకోండి. ఒకవేళ మీకు అందుబాటులో లేకపోతే స్టీల్ బౌల్ను చక్కగా పసుపుతోటి శుద్ధి చేసేసి చక్కగా దానికి గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోండి. ఏర్పాటు చేసుకున్న గిన్నె మీద మీ దగ్గర అమ్మవారి యొక్క విగ్రహం ఉంటే అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి.
ఏర్పడి
హైట్ కోసం మాత్రమే ఇక్కడ నేను ఏర్పాటు చేసుకున్నా. ఇలా మనము అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటే అమ్మవారికి మనము చక్కగా అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులన్నింటినీ ఏర్పాటు చేసుకునేసి అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. అమ్మవారి మనకు అలంకరణ ప్రియురాలు అనే విషయం మనకందరికీ తెలిసిందే కాబట్టి మీకు ఉన్నంతలో అమ్మవారికి చక్కగా అందంగా అలంకరణ చేసుకోవచ్చు. చక్కగా ఇలా అమ్మవారికి కాయిన్స్తోని అలానే మంగళకరమైన వస్తువులు గాజులతోటి అమ్మవారిని అందంగా అలంకరించుకోవచ్చు. ఇక్కడ నేను గాజుల మాలను అమ్మవారికి ఏర్పాటు చేసుకుంటున్నాను.
ఏ పూజ
చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా వినాయకుడిని ఆరాధించాలి. ఆ తర్వాత ఏ పూజ అయినా ప్రారంభించాలి. కాబట్టి చక్కగా వినాయకుని యొక్క విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన వినాయకుని కానీ ఏర్పాటు చేసుకోండి.
పూజ
పూజకు కావాల్సిన ప్రమిదలను కూడా సిద్ధం చేసుకోండి. ఇక్కడ నేను ఈరోజు కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. కామాక్షి దీపాన్ని ఈరోజు పూజలో ఏర్పాటు చేసుకుంటున్నాను. మీకు అందుబాటులో ఉంటే కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి, లేకపోతే మీ ఇంట్లో ఏవైతే అందుబాటులో ఉన్నాయో వాటితోటి చక్కగా పూజను ఆచరించుకోండి. కామాక్షి దీపానికి కానీ దీపం వెలిగించాక మనము గంధం కుంకుమ బొట్లు ఏర్పాటు చేసుకోవటం కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి చక్కగా మీరు ముందుగానే గంధం కుంకుమ బొట్లన్నింటినీ ఏర్పాటు చేసుకొని సిద్ధం చేసుకోండి. ప్రమిదలలో ఈ రోజున తప్పనిసరిగా ఆవు నెయ్యితోటి దీపారాధన చేసుకోవాలి. ఆవు నెయ్యి అందుబాటులో లేకపోతే మీకు పూజకు ఏ నూనె అందుబాటులో ఉంటే ఆ నూనెను ఉపయోగించుకోండి. చక్కగా నూనెను వడ్డించి వత్తిని వేసి ఏకచక్ర హారతితోటి దీపాన్ని వెలిగించుకోవాలి.
ఏ పూజ
పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి. అందుకే గణనాథునికి చక్కగా షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించుకోవాలి.
లి
షోడోపచార పూజ, పంచోపచార పూజ ఈ పూజ మాకు చేయటం రాదు అనుకున్న వాళ్ళు చక్కగా శుక్లం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం అనే శ్లోకం వస్తుంది కదా అందరికీ, ఆ శ్లోకాన్ని అయినా పాడుకోండి. లేకపోతే ఆ శ్లోకం రాదు అనుకుంటే ఓం గంగం గణపతియే నమః అని పదకొండు సార్లు అనుకుంటూ చక్కగా గణనాథునికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పం, వస్త్రం, నైవేద్యం, దీపం, ధూపం, నైవేద్యం అన్నిటినీ ఏర్పాటు చేసుకునేసి చక్కగా ముందుగా గణనాథునికి పూజను అయితే ఆచరించుకోండి. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ చక్కగా గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు దీపానికి నమస్కారం చేసుకోవాలి. లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, అమ్మవారిని కూడా పూజలకి ఆహ్వానం పలకాలి. అలానే అమ్మవారికి కూడా షోడోపచార పూజ, పంచోపచార పూజ కూడా ఆచరించుకోవచ్చు. ఇవేమి వీలు కాదు అనుకుంటే శ్రీమాత్రే నమః అనే అష్టోత్తరాన్ని చదువుకుంటూ కూడా చక్కగా అమ్మవారికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకునేసి నమస్కారం చేసుకోవాలి. చక్కగా అమ్మవారికి సుగంధభరితమైన అగరబత్తులతోటి హారతిని ఇచ్చి కర్పూర హారతిని ఇవ్వచ్చు. కర్పూర హారతి మీరు ఇక్కడైనా ఇవ్వచ్చు, లేకపోతే లాస్ట్లో కూడా మీరు కర్పూర హారతిని ఇవ్వచ్చు.
ను
మనము ఈరోజు లక్ష్మీ అమ్మవారికి పూజను ఆచరిస్తున్నాం కాబట్టి లక్ష్మీ అమ్మవారికి ఇరువైపులా కూడా ఏనుగులను ఏర్పాటు చేసుకోవాలి. ఒకవేళ మీకు ఏనుగులు అందుబాటులో లేకపోతే అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నట్లయితే అమ్మవారికి చిత్రపటానికి అటు ఇటువైపులా రెండు పసుపు కొమ్ములకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకొని అయినా ఏర్పాటు చేసుకోండి. ఒకవేళ మీకు దగ్గర ఏనుగులు ఉంటే ఏనుగులను ఏర్పాటు చేసుకోండి.
మార్గశిర
మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారికే కాకుండా విష్ణుమూర్తికి కూడా మనం పూజను ఆచరిస్తాము. కాబట్టి అమ్మవారి చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నా సరే అయ్యవారిని తలుచుకుంటూ అమ్మవారికి పూజను అనేది ఆచరించుకోవాలి. ఈ రోజున చక్కగా విష్ణు సహస్రనామం, లలిత సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరాలు, గోవింద నామాలు వీటన్నిటినీ కూడా పారాయణం చేసుకోవచ్చు. అలానే మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీవార కథ అనేది పూజా స్టోర్స్లలో బుక్స్ అందుబాటులో ఉంటాయి.
పూజ
ఆ బుక్ కనుక తెచ్చుకునేసి ఆ వ్రత కథను చదువుకోవాలి తప్పనిసరిగా. అది మాత్రం కథ చదువుకోవటంతో పాటు ఆ కథను ఇంకెవరికైనా వివరిస్తే చాలా మంచిది.
క్రమం మార్ది
మార్గశిర లక్ష్మీ వారంలో అమ్మవారికి మొదటి వారం పెట్టే నైవేద్యం పులగాన్నం. ఐదు వారాలు అమ్మవారికి ఐదు రకాల నైవేద్యాలతోటి అమ్మవారి పూజను అనేది చేసుకుంటాము.
ఐదు ప్రతి
ప్రతి వారం పూజను ఇదే విధంగా చేసుకునేసి అమ్మవారికి ప్రత్యేకంగా నైవేద్యాన్ని ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించుకోవాలి.
అమ్మవారి
అమ్మవారికి తాంబూలం ఏర్పాటైతే చేసుకోవాలి. తాంబూలం కోసం ఒక ప్లేట్ని సిద్ధం చేసుకునేసి ప్లేట్లోకి చక్కగా చీరను ఏర్పాటు చేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే చీరను ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే రెండు జాకెట్ ముక్కలను ఏర్పాటు చేసుకొని అయినా అమ్మవారికి తాంబూలం ఇవ్వచ్చు. ఒకవేళ జాకెట్ ముక్క కూడా అందుబాటులో లేకపోతే చక్కగా తమలపాకులు, అలానే వక్కలు, పసుపు, కుంకుమ, పూలు, దక్షిణ వీటిని కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. ఐదు వారాలు ఇలా అమ్మవారికి తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలా అంటే అలా ఏమీ లేదు.
ఐదు
ఐదు వారాలలో మీకు తోచినప్పుడు ఏదో ఒక వారం అమ్మవారికి తాంబూలం ఏర్పాటు అయితే చేసుకోవచ్చు.
ఐదు వారాలు వ్రతం చేసేటప్పుడు అమ్మవారికి పసుపు, కుంకుమ, రెండు ఆకులు, రెండు ఒక్కలు, పండు, పువ్వులను కూడా ఏర్పాటు చేసుకొని అమ్మవారికి తాంబూలం ఇవ్వచ్చు. వీలుంటే ఈ విధంగా తాంబూలాన్ని కూడా ఏర్పాటు చేసుకొని అమ్మవారికి ఇవ్వచ్చు.
ఫైనల్గా కొబ్బరికాయను కొట్టేసి చక్కగా అమ్మవారికి కర్పూర హారతిని ఇచ్చి ధూపాన్ని సమర్పించాలి. ఇలా మనము లక్ష్మీవార వ్రతం పూజ అనేది చేసుకోవాలి.
మార్గశిర
గురువారాలలో వ్రతాన్ని ఆచరించిన తర్వాత ఎవరికైనా తాంబూలాన్ని కూడా ఇవ్వాలి.
పూజ
పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని తెలుసుకున్నారు కదా. అయితే పూజలో ఎటువంటి నియమాలను పాటించాలి, ఈ పూజ చేయాలి అంటే తప్పనిసరిగా మార్గశిర మాసం నెల రోజులు కూడా మాంసాహారాన్ని భుజించకూడదా, ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదా అనే విషయాలన్నిటి గురించి కూడా ఇప్పుడు తెలియజేస్తున్నాను.
మార్గను
మార్గశిర లక్ష్మీ గురువార వ్రతాన్ని ఆచరించే రోజు పూజ చేసే సమయాన కానీ పూజ చేయకముందు కానీ తలలో దువ్వెన అనేది పెట్టకూడదు. ఈ పూజను మనము బ్రహ్మముహూర్త సమయంలోనే చేసుకోవాలి.
మార్గ
మార్గశిర మాసంలో లక్ష్మీ గురువార పూజను ఆచరించాలి అంటే నెల రోజులు కూడా మాంసాహారాన్ని అలానే వెల్లి ఉల్లిల్లిని తినకూడదా అనే విషయానికి వస్తే నిష్టలతోటి మీరు పూజను ఆచరించాలి అనుకుంటే తప్పనిసరిగా వెల్లి ఉల్లిల్లిని అలానే మాంసాహారాన్ని భుజించకుండా పూజను అనేది చేసుకోవాలి.
నియమ నాలి
నార్మల్గా పూజ చేసుకుంటాము, అలా ఏమీ లేదు, వ్రతం రోజున గురువారం రోజు చక్కగా పీఠం ఏర్పాటు చేసుకుని పూజ చేసుకుంటాము అంటే గురువారం రోజున తప్పకుండా మాంసాహారాన్ని భుజించకూడదు, వెల్లు వెల్లుల్లిని తినకూడదు, ఆ రోజున బ్రహ్మచర్యం పాటించాలి.
అలానే ఇంకొక
ఇంకొక ముఖ్యమైన నియమం ఏంటి అంటే మనకు మార్గశిర గురువారాల బుక్లో కూడా ఈ నియమం అనేది ఉంటుంది. పూజ పూర్తయ్యేంత వరకు కూడా ఎటువంటి ఆహారాన్ని భుజించకూడదు. పూజ ఎలానో మనం బ్రహ్మముహూర్త సమయంలో ఉదయాన్నే చేసుకుంటాం కాబట్టి పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత చక్కగా దేవుని దగ్గర ఏర్పాటు చేసుకున్న నైవేద్యం
నైవేద్యంలాగా స్వీకరించవచ్చు.
ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా కానీ సాత్విక ఆహారాన్ని భుజించాలి. లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తున్నాం కదా, అయితే లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులలో చీపురు కూడా ఒకటి కదా. అయితే చీపురుతోటి పిల్లలను ఎప్పుడు కూడా కొట్టకూడదు. లక్ష్మీవార పూజను చేస్తున్నాము అనే కాదు, ఎప్పుడు పూజ చేసినా కానీ పిల్లల్ని చీటికి మాటికి తిట్టడము, చీపురుతో కొట్టడము, చీటికి మాటికి చివాట్లు ఇలా చేయటము, ఇలాంటి పనులు అనేది అస్సలు చేయకూడదు. అలాంటివి ఏవైనా మన ఇంట్లో చేస్తే లక్ష్మీ అమ్మవారు మన ఇంటి నుంచి వెళ్ళిపోతారనమాట.
ఏ
పూజ చేసినా ఏ వ్రతం చేసినా భక్తి శ్రద్ధలతోటి అమ్మవారి మీద నమ్మకంతో పూజను అనేది ఆచరించాలి.
భక్
భక్తి శ్రద్ధలతో కాకుండా అమ్మవారి మీద నమ్మకం లేకుండా మీరు ఏదో ధ్యాసలో ఉండి పూజను ఆచరించినా కానీ మీరు ఎన్ని పూజలు చేసినా ఎన్ని వ్రతాలు చేసినా అది వృధానే.
మార్గశిర గురువార వ్రత కథను నెక్స్ట్ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. నైవేద్యం విషయానికి వస్తే ఐదు రోజులు ఐదు రకాల నైవేద్యాలు పెట్టాలి అని చెప్పాను కదా. ఆ ఐదు రకాల నైవేద్యాలు కూడా ఆవు నెయ్యితో తయారు చేసిన నైవేద్యాలను అమ్మవారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవాలి. వీలు కుదిరితే అమ్మవారికి నూనెను వాడకుండా నెయ్యితో నైవేద్యాలు చేయండి. వీలు కుదరకపోతే మీకు తోచిన వాటితోటి అమ్మవారికి నైవేద్యం ఏర్పాటు చేసుకోండి.
మార్గశిర గురువారాలలో
అమ్మవారికి కుంకుమ అర్చన కూడా చేసుకుంటే చాలా మంచిది.
మార్గశిర
గురువారాలలో వ్రతాన్ని పూజను ఎలా ఆచరించాలి అనే విషయాన్ని మన వ్యూయర్స్ అందరికీ ఇవాల్టి వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తప్పకుండా ప్రతి ఒక్క కామెంట్కు కూడా నేను రిప్లై ఇస్తాను.
మార్గశిర గురువారాలలో
గురువారాలలో అమ్మవారికి పూజను ఆచరించడం వల్ల ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకున్నారు కదా. అలానే మీరు అందరూ కూడా అమ్మవారి పూజను చక్కగా ఆచరించి అమ్మవారి అనుగ్రహం మనస్ఫూర్తిగా పొందాలి అని నేను ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.